Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మతర జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కగర్ సీత అండి. కగర్ సీత అంటారు, సీత అంటారు. గోవా అండి. పేడు కాళ్ళు స్పెషల్ దీనికి. మనం ఇందాకైతే చూపించాము టేకర్ పెట్ట, దాని యొక్క బిడ్డ అండి ఇది, దాని యొక్క కూతురు ఇది. సో పేడు కాళ్ళు స్పెషల్, చాలా చాలా మంచి డబుల్ బాడీ అండి ఇది. డబుల్ బాడీ పెట్ట చూస్తాం కదా, మళ్ళా సీత అండి. మంచి హైపర్ యాక్టివ్ గల కోడి, అలాగే టాప్ క్వాలిటీ పుంజండి. రంగు కానీ టాప్ క్వాలిటీ రంగు, సైజు, జాతి పరంగా అయితే టాప్ క్వాలిటీ అండి. మంచి లైన్లో అండి. దాని మదర్ చూపించాను మీకు, అదేనండి. సో ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలన్నా కాల్ చేయండి అండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. మనం తెచ్చినంత రంగులు, మనం ఇచ్చినంత రంగులు, కోళ్ళు, జాతులు ఇంత తక్కువ రేటుకి అయితే ఎవరు ఇవ్వరు. ప్లస్ ఇలాంటి మంచి లైన్ అయితే ఎవరు ఇవ్వరండి. మనం ఇస్తున్నాం, మనం ఓన్లీ సేల్స్ పర్పస్ మేము ఇస్తున్నాం అండి. చూసుకోవచ్చు కదా, కోడి అయితే హైపర్ యాక్టివ్ గల కోడి. సో చాలామంది వీడియో చేసిన సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి. మేము ముందుకు మంచి మంచి కోళ్ళు తీసుకొస్తాను. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి. మేము ముందుకు ఇంకా ఇంకా మంచి మంచి కోళ్ళు తీసుకొస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలా లైక్ చేయండి అండి. నేను మీ నుంచి ఇంకేం అడగనండి. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి అండి. రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇలాంటి కోళ్ళు అయితే తీసుకురావండి. మొత్తం మనకైతే 5 పెట్టలు ఉన్నాయండి, మంచి లైన్లో ఒకటివి, ఒకే ఇంట్లో ఒకటివి. సో ఇవన్నీ సేల్ పెట్టడం జరుగుతుంది. కోళ్ళు అయితే 2 టాప్ క్వాలిటీలో అండి. సో ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.